ఇంద్రలోకవైభవం పెద్ద కథ రెండవ భాగం. రచన శ్రీ నల్లబాటి రాఘవేంద్రరావు గారు. జరిగిన కథ: అది శిథిలావస్థలో ఉన్న ఒక నేత కార్మికుల గ్రామం. తన నాన్నమ్మను తీసుకెళ్లడానికి ఆ గ్రామం వచ్చిన పార్థసారథి అక్కడి నేత కార్మికుల కష్టాలు చూసి చలించిపోతాడు. ఇక ఇంద్రలోకవైభవం పెద్ద కథ రెండవ భాగం వినండి. అలా ఆ ముందు రోజు ఉదయం బెంగళూరులో తన ఇంట్లో భార్యతో వాదన. అలా గుర్తుకు వచ్చిన ఆ సంఘటన నుండి తన చిన్ననాటి పల్లెటూరులో గానుగ చెట్టు కింద కూర్చున్న పార్థసారథి బయటపడ్డాడు తన పాత మిత్రుల పిలుపుతో.
సారథిగారు, ఒరే సారథిగారు అని కాదు, సారథి అని నన్ను పిలవండ్రా మీరు. ఇలా నా చుట్టూ కూర్చోండి. మీరంతా ఏం చేస్తున్నారు? వీడు అనంతగాడు కదూ, ఇలా రూపం మారిపోయింది? ఆడు రూపమేం మారలేదు. మామూలు మనుషుల్లా అడుక్కుంటుంటే డబ్బులివరని మేమందరం కలిసి వీడి మీసం తీసేసి మగ ఆడ కానట్టు తయారుచేశాం. ఈ వేషంతో వీడు రోజూ బాగా సంపాదిస్తాడు. మన చేనేత బట్టలు నేసేవాళ్లందరికన్నా ఇప్పుడు వీడు బతికే నయం. ఆడి మూలానే ఒక్కొక్కసారి మేమందరం గంజిదాగుతున్నాం. సరేగాని మీరందరూ మన పాత వృత్తిని, అదే బట్టలు నేయడం, మళ్ళీ మొదలుపెట్టగలరా? వద్దు సారథి, మమ్మల్నందర్నీ మళ్ళీ ఆ బురదగుంటలోకి లాగొద్దు. ఏం కాదు, మీ జీవితాలు తప్పుడుగాడిలో పడ్డాయి. మన నేత వృత్తి అతి ప్రాచీనమైన పవిత్రమైన వృత్తి. చరిత్రలో ఒక విషయం చెబుతా వినండి. ఒకసారి అక్బర్ తన కొలువులో ఆసీనుడై అన్ని పుష్పాల్లోకి ఉత్తమమైన పుష్పం ఏది అని ప్రశ్నించాడట. అందరూ ఎవరికి తోచిన రకాల పుష్పాల పేర్లు వారు చెబుతుండగా బీర్బల్ సభలోకి ప్రవేశించి, రాజా, అతి ఉత్తమమైన పుష్పం పత్తిపుష్పం అని చెప్పాడట. సువాసనలేని పత్తిపుష్పం ఎందుకు ఉత్తమమైనది అని రాజు అడగ్గా, మానవాళి మానాన్ని రక్షిస్తుంది కనుక అని సభికుల హర్షద్వారాల మధ్య చెప్పాడట బీర్బల్. ఇది చరిత్ర. అంటే ఆరు వందల సంవత్సరాలకు పూర్వమే నేతవస్త్రం ఆవిర్భవించిందని దీన్ని బట్టి చెప్పవచ్చు. అలాంటి అతి ప్రాచీనమైన పవిత్రమైన చేనేత వృత్తిని ఎలా వదులుకోవాలి? అలాంటి వృత్తి మీ కంటికి పీక్కు తినే కురిమిదెయ్యంలా కనిపిస్తోందిప్పుడు. ముందు ఆ భావం మీలో పోవాలి. అది సరే, మా నానమ్మ నుదుటన మచ్చేమిటి? సారథి, ఆ విషయం మాకందరికన్నా నీకే గుర్తుండాలి. గుర్తులేదు, గుర్తుచేయండిరా. నువ్వు పదవ తరగతి పరీక్ష రాయడానికి మూలకారణంరా మీ నానమ్మ. నీ ఇప్పటి ఈ హోదాకి పునాది, తొలిమెట్టు ఆవిడే. ఆ రోజుల్లో ముప్పై ఐదు రూపాయలు పరీక్ష రాయడానికి ఫీజులేక చదువు మానేశావు నువ్వు. ఇదే గట్టుమీద కూర్చొని ఏడుస్తుంటే నీ దగ్గరికొచ్చి ధైర్యం చెప్పింది మీ నానమ్మ. పాగళ్లను అల్లుపట్టి మగ్గంపైకి చేర్చే పనిలో వేరేవాళ్ల దగ్గర కుదిరి రెండు రోజులు కష్టపడి సంపాదించిన ముప్పై ఐదు రూపాయలు నీకు ఇవ్వాలని పరుగున ఆనందంతో ఇంటికొస్తుంటే అదిగో ఆ రాములోరి గుడి దగ్గర నీరసంతో కళ్ళు తిరిగి పెద్ద బండరాయి మీద పడిపోయిందిరా.
అయినా ఆమె బాధపడలేదు. వెంటనే లేచి తలకి నూలు గుడ్డముక్క కట్టుకట్టుకుని ఇంటికొచ్చి ఆ డబ్బులు ఎవ్వరికీ తెలియకుండా నీకే ఇచ్చిందిగదా. ఆ తర్వాతే నువ్వు పదో తరగతి పరీక్షలు రాయడానికి అవకాశం కలిగింది. పరీక్షలైన తర్వాత మరో పది రోజులకే మీ నాన్న అమ్మతో సహా నువ్వు అప్పులవాళ్లకు భయపడి ఈ ఊరు నుండి పారిపోవడం, మళ్ళీ ఇదిగో పుష్కరన్నరకి ఇప్పుడు రావడం, ఇదంతా మర్చిపోయేవట్రా. అంటే ఇన్ని సంవత్సరాలైనా నా మూలంగా నానమ్మకు తగిలిన గాయం తగ్గుతుంది పెరుగుతుంది, తీపి జ్ఞాపకంలా పచ్చిగానే అలా మిగిలిపోయి ఇంకా తగ్గలేదురా. అయినా ఏనాడైనా మందులేసుకుంటే గదా తగ్గడానికి.
అందరూ బాధగా చెప్పారు. అంతే, మిత్రులందరూ చెప్పింది విని అప్పటికీ వృద్ధురాలైన తన నానమ్మ తన ఉన్నతి కోసం చేసిన త్యాగానికి చలించిపోయాడు పార్థసారథి. వెంటనే పరుగుపరుగున చెట్టుకింద నానమ్మ పడుకున్న పందిరికిందకు వెళ్ళి నానమ్మ కాళ్లకు నమస్కరించి బయటకు వచ్చి సెల్ తీశాడు.
హలో లలిత,
మాట్లాడేది నేనేనండి. నానమ్మని తీసుకొచ్చేద్దామని వెళ్లారు కదా, ఎప్పుడొస్తున్నారు?
ఆ విషయం చెబుదామనే ఫోన్ చేశాను. నేను రావడం లేదు, నానమ్మను కూడా తీసుకురావడం లేదు.
అంటే?
నా మనసు మార్చుకున్నాను. చెప్తానుగాని నాన్నగారు ఎలా ఉన్నారక్కడా?
మతిస్థిమితం తప్పిన వ్యక్తి కదా, ఎలా ఉంటారు? ఇప్పటివరకు వీధులన్నీ తిరిగి నానా గత్తర చేసి ఇప్పుడే ఇంటికొచ్చారులేండి.
నిజమే, నువ్వన్నట్టు మతిస్థిమితం తప్పిన వ్యక్తి కదా. సరే లలిత, నాకో మాట ఇవ్వగలవా?
నేనేమివ్వగలను, అడగండి.
నా పల్లెటూర్లో నా వాళ్లకోసం నేను నా జీవితంలో కొంత భాగం త్యాగం చేయాలనుకుంటున్నాను.
మీ జీవితం నీ ఇష్టం, నన్నడగడం దేనికండి?
అయినా నీ అనుమతి కావాలి. ఇప్పుడు నువ్వు నా జీవిత భాగస్వామివి కదా. విను లలిత, మనం ఇప్పటివరకు సంపాదించిన రెండు కోట్లతో ఒక మంచి బిల్డింగు, ప్లాట్లు, షేర్లు, బంగారాలు, బ్యాంక్ బ్యాలెన్సు ఏర్పాటు చేసుకోవాలనుకున్నాం కదా. కానీ ఇప్పుడు ఆ డబ్బు మానవ జీవితం అనుభవించలేకపోతున్న చేనేత పనివాళ్లకోసం, నా పల్లెటూర్లో వాళ్ల బాగుకోసం ఖర్చు పెడదాం అనుకుంటున్నాను. ఏ, ఆ పని మీరే చేయాలా, ఇంకెవరూ లేరా అని అడగొచ్చు. ఇప్పుడు నీకు కొంచెం ప్రసంగం ఇమ్మక తప్పదు. బిల్గేట్ తెలుసు కదా, అతని ఆస్తి లక్షా ఇరవై ఐదు వేల కోట్లలో డెబ్భై ఐదు శాతం ట్రస్ట్లకు దానం చేశాడు. ఆయన గురువు బఫెట్ తన ఆస్తి లక్షా ఎనభై ఐదు వేల కోట్లలో ఎనభై ఐదు శాతం ట్రస్ట్లకు దానం చేశాడు. ఇక సినీనటుడు జాకీచాన్ తనకున్న ఆస్తిలో యాభై శాతం దానాలు చేశాడు. ఏ, వాళ్లేందుకలా చేయాలి? ఇప్పుడు చెప్పు. ఎందుకంటే వాళ్ళు దైవాంశ సంభూతులు కనుక. తమకోసం కాకుండా జగత్కళ్యాణం కోసం ఆలోచించే మహానుభావులు. నేను అంతటివాణ్ణి కాదుగాని ఉడతాభక్తిగా నా మానవధర్మం కోసం నేనీ నిర్ణయం తీసుకున్నాను లలిత.
మనం ఐదు కోట్లు, పది కోట్లు ఎంతైనా సంపాదించగలము. కాని నేను ఎన్ని కోటాను కోట్లు సంపాదించినా తినేదా పిడికెడు మెతుకులే కదా. జీవితానికి సార్థకత ఏర్పడాలంటే సంపాదన సక్రమంగా వినియోగించాలి. మన బాగు కొన్నేళ్లు వాయిదా వేస్తే ఇక్కడ చాలా కుటుంబాలు ఉరివేసుకునే కార్యక్రమాన్ని మర్చిపోతాయి. నేను ఉద్యోగం వదులుకొని కొన్ని సంవత్సరాలు ఇక్కడే ఉండి వీళ్లకు ధైర్యమిస్తూ, వాళ్లతో పాటు నా కులవృత్తి అయిన చేనేత బట్టలు నేస్తూ వాళ్లకు కోట్లాది రూపాయల విలువైన మనోనిబ్బరం వచ్చేవరకు ఇక్కడే ఉండిపోవాలనుకుంటున్నాను. అప్పుడు కాని వృత్తి రుణం, మా నానమ్మ ప్రజల రుణం తీర్చుకున్నవాణ్ణి కాను. నువ్వు బాగా ఆలోచించుకో. కొన్నాళ్లపాటు బిడ్డలతో మీ ఇంటికి వెళ్ళిపోతావో, మా నాన్నతో బయల్దేరి ఇక్కడ నాకు సహాయకురాలిగా వస్తావో అంతా నీ ఇష్టం. ఏ పని చేయడానికైనా నీకు మాత్రం డబ్బు కొదవ ఉండదు.
నిబ్బరంగా అన్నాడు పార్థసారథి. జవాబుకోసం ఎదుర్చూడకుండా స్విచాఫ్ చేశాడు. ఆరు నెలలుగా పార్థసారథి ఆ పల్లె ప్రజల జీవన విధానం అభివృద్ధికి శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు. వాళ్లల్లో ఉండే అనారోగ్యాలు తగ్గేలా ముందుగా అందరికీ వైద్యం చేయించాడు. తరచుగా వాళ్లు గురయ్యే శ్వాసకోశ వ్యాధులు, కంటిజబ్బులు, ఫైలేరియాకు స్పెషలిస్టుల పర్యవేక్షణలో వైద్యం చేయించాడు. వడ్డీ వ్యాపారస్తులకు వాళ్లు ఇవ్వవలసిన డబ్బులు మొత్తం చెల్లించి ఎనభై కుటుంబాల ఆరోగ్య రక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధతో ఆ పరిసరాలు, ప్రదేశాలు శుభ్రపరిపింపచేశాడు. వాళ్లని సొంత ఇళ్లల్లో పెట్టాడు. ప్రతిరోజూ ఆ ఇల్లు శుద్ధమైన కళ్లాపి జల్లులతో, రంగురంగుల ముగ్గులతో, పచ్చని మామిడియాకు తోరణాలతో కళకళలాడేటట్లు చేశాడు. వాళ్లల్లో మానసిక ఆనందం కలగడానికి రకరకాల ఆటలు ఆడిస్తూ యోగ సాధన, వ్యాయామంలాంటి అనేక రకాలైన మానవ ప్రయత్నాలు వాళ్లకు అలవాటు చేశాడు. ఆ పల్లెలో పిల్లలకు పెద్దలకు విడిగా బడి పెట్టించి గ్రంథాలయం, హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయించాడు. చీకట్లో కూడా కష్టపడి ఆహారం సంపాదించుకునే పిల్లులను, మూకుమ్మడి ఐకమత్యానికి ప్రతీకలైన చీమలను, విశ్వాసపాత్ర జీవన విధానం కలిగిన కుక్కల్ని మనిషి ఆదర్శంగా తీసుకోవాలని వాళ్లందరికీ బోధించేవాడు. రాత్రి పాఠశాలల్లో వాళ్లందర్నీ అక్షరాస్యులను చేశాడు. వాళ్ల వృత్తికి సంబంధించిన మగ్గాలు వగైరా పనిముట్లు బాగుచేయించి కొత్తవి కొనిపించి ఒక శుభముహూర్తాన ఆరు వీధుల కూడలిలో దూరంగా రామాలయంలో సీతారాముల విగ్రహాల ముందు బాజా భజంత్రీలు మోగుతుండగా పల్లెవాసులు అందరిచేత మగ్గం నేతలు ప్రారంభించాడు పార్థసారథి. మిల్లు వస్త్రాల పోటీ ఎక్కువగా ఉందని, ప్రభుత్వ సబ్సిడీలు లేవని, అధికారుల అవగాహనా లోపమని, దళారుల అధికార చలాయింపు అని, శ్రమ దోపిడీ అని, ప్రభుత్వం నిర్లక్ష్యమని, వడ్డీ వ్యాపారస్తుల ఆగడాలని, బీమా సౌకర్యం లేదని ఈ వంకలు ఓ పక్కను పెట్టి మొక్కవోని కార్యదీక్షతో వాళ్లందర్నీ ఒక్కతాటిమీద నడిపించాడు విజయంగా పార్థసారథి. ఇంకా ఉంది.
ఇంద్రలోకవైభవం పెద్ద కథ చివరి భాగం త్వరలో.